నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఓం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నేను sivajirao tallapragada, tallapragada astro ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం 2024 సంవత్సరం జనవరి 1 నుండి డిసెంబర్ 31 వరకు ఉన్న గ్రహస్థితిని అనుసరించి, చాంద్రమానాన్ని అనుసరించి ధనుస్సు, మకరం, కుంభం, మీనరాశుల వారికి సంవత్సర ఫలాలు ఎలా ఉన్నాయి అన్న విషయం ఈ వీడియోలో పరిశీలిద్దాం. సంవత్సర ఫలాలు అనేసరికి 4 ప్రధాన గ్రహాల సంచారం మనకి ఆధారంగా తీసుకుంటాం. అంటే ఇక్కడ గురువు, శని, రాహువు, కేతువు. అంటే ఇవి చాలా కాలం ఒక రాశిలో సంచరిస్తాయి. గురువు ఒక సంవత్సరం పాటు ఒక రాశిలో సంచరిస్తాడు. రాహుకేతువులు 1.5 సంవత్సరాలు ఒక రాశిలో ఉంటాయి. శని 2.5 సంవత్సరాలు ఒక రాశిలో ఉంటాడు. సో సంవత్సరం పొడుగునా వీటి ఫలితాలు వస్తూ ఉంటాయి. ఇక మాస ఫలాలు అనేసరికి రవి, బుధ, కుజ, శుక్రులు వీరు తొందరగా రాశి మారుతారు. రవి ఒక నెలలో రాశి మారుతాడు, కుజుడు 1.5 నెలలో రాశి మారుతాడు. బుధ శుక్రులు సాధారణంగా 25 రోజుల పాటు ఒక రాశిలో ఉంటారు. సో మాస ఫలితాలు వీటి ఆధారంగా చేంజ్ అవుతూ ఉంటాయి. అయితే స్టాండర్డ్గా గురు, శని, రాహుకేతువులు ఇచ్చే ఫలితాలు స్థిరంగా ఉంటాయి. నక్షత్రం మార్పు అయినప్పుడు కొద్దిగా మార్పు అవుతుంది. సో ఇక్కడ ఈ 4 రాశుల వారికి అంటే ధనుస్సు, మకరం, కుంభం, మీనం, మకరం, కుంభం, మీనం వారికి 2024 సంవత్సరం ఎలా ఉండబోతోందన్న విషయం ఈ వీడియోలో పరిశీలిద్దాం. ముఖ్యంగా గురువు ప్రస్తుతానికి జనవరి 1 నుండి మే 1 వరకు మేషరాశిలో సంచరిస్తాడు. తర్వాత మే 1 నుండి డిసెంబర్ 31 వరకు వృషభ రాశిలో సంచరిస్తాడు. రాహుకేతువులు ఈ సంవత్సరం అంతా రాహు మీనంలోనూ, కేతు కన్యారాశిలోనూ సంచరిస్తారు. ఇక శని కుంభరాశిలో సంవత్సరం అంతా సంచారం. సో ఈ సంచారం ఆధారంగా రాశి ఫలాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. వివరాల్లోకి వెళ్లే ముందు నా ఛానల్కి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.
ముందుగా ధనుసు రాశి వారి విషయం తీసుకుంటే, ధనుసు రాశి వారికి లగ్నాధిపతి చతుర్థాధిపతి గురువు. ఇక్కడ మేషం అనేసరికి పంచమ స్థానంలో సంచరిస్తాడు మే 1 వరకు. దీనివల్ల విశేష యోగదాయకంగా ఉంటుంది. గురువక్రం అయిపోయింది. పీఠాధిపతులతోనూ మఠాధిపతులతోనూ సంబంధాలు ఏర్పడతాయి. సంతానం లేని వారికి సంతానం కలగటానికి విశేషమైన అవకాశాలు కలిసి వస్తాయి. సంతానం యొక్క అభివృద్ధి బాగుంటుంది. స్పెక్యులేషన్లో విజయం సాధిస్తారు. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. మీరు చేసే పూజలకి మంత్రసిద్ధి కలుగుతుంది. భాగ్యస్థానం మీద కూడా గురుదృష్టి ఏర్పడుతుండటం వల్ల, అంటే ఇక్కడ లగ్నాధిపతి భాగ్యాన్ని చూస్తుండటం వల్ల మంచి గురువు లభిస్తారు. గురువుల ఆశీర్వాదం వల్ల, గురువుల ప్రవచనాల వల్ల చాలా మంచి విశేషమైన పురోగతి చెందుతారు. ఇక తండ్రితో సత్సంబంధాలు ఏర్పడతాయి. విదేశీయాన విషయాలు అనుకూలిస్తాయి. వారసత్వ ఆస్తులు సంక్రమించడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. విశేష ధనలాభం కలుగుతుంది. అంటే ఇక్కడ చతుర్థాధిపతి కూడా ఈ పంచమ స్థానంలో ఉన్నందువల్ల స్థిరాస్తుల వ్యవహారాలన్నీ అనుకూలిస్తాయి. స్థిరాస్తులు సేకరిస్తారు. సంతానానికి మంచి స్థిరాస్తి ఏర్పాటు చేస్తారు. తర్వాత ఆరోగ్యం కుదుటపడుతుంది. చాలా వరకు విశేషమైన శుభ ఫలితాలు ఉంటాయి. ఇక 11వ స్థానం మీద దృష్టి ఏర్పడుతుండటం వల్ల మే 1 వరకు కోరిన కోరికలన్నీ తీరటానికి మంచి అవకాశాలు ఏర్పడతాయి. విడిపోయిన వారు తిరిగి కలుసుకుంటారు. విశేష ధనలాభం కలుగుతుంది. అనేక ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. తర్వాత జ్యేష్ఠ సోదరి సోదరులతో సఖ్యత బాగుంటుంది. ఇక మే 1, 2024 నుంచి డిసెంబర్ వరకు గురువు వృషభ రాశిలో సంచరిస్తాడు. ఈ వృషభ రాశి అనేసరికి 6వ స్థానం ధనుస్సు నుంచి ఈ సంచారం అంత అనుకూలంగా ఉండదు. వృత్తి ఉద్యోగాలు ఇచ్చే పోటీతత్వం పెరుగుతుంది. తర్వాత రహస్య శత్రువులు ఎక్కువ అవుతారు. ఒక రకమైన భయం ఆవహిస్తుంది. ఇంకా శత్రువులు ఎక్కువ అవుతారు. కార్యాలయంలో కానీ లేకపోతే వ్యాపారంలో కానీ శత్రువులు, పోటీతత్వం పెరుగుతుంది. తర్వాత శత్రువుల వల్ల చాలా వరకు ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఒక రకమైన అంతర్గత మానసిక స్థితిలో అంతర్లీనంగా భయం ఏర్పడుతుంది. సో ఈ ట్రాన్సిట్ అంతా అనుకూలంగా ఉండదు. అయితే ఇక్కడ 6వ స్థానం నుంచి 2వ స్థానం మీద దృష్టి ఏర్పడుతుండటం వల్ల ధనలాభం బాగుంటుంది, కుటుంబ సౌఖ్యం బాగుంటుంది, మాట తీరు బాగుంటుంది. అయితే మాట తీరు వల్ల కొద్దిగా శత్రుత్వం పెరిగే అవకాశం ఉంది. ఇక దశమ స్థానం మీద దృష్టి ఏర్పడుతుండటం వల్ల మంచి ఉద్యోగం సాధిస్తారు. కాంపిటీషన్లో నెగ్గి మంచి ఉద్యోగం సాధిస్తారు. తర్వాత దూర ప్రాంతాల్లో ఉన్నవారు స్వస్థానానికి రావడానికి మంచి అవకాశాలు కలుగుతాయి. ఇంకా 12వ స్థానం మీద దృష్టి ఏర్పడుతుండటం వల్ల అంటే అంతర్గత మానసిక స్థితిలో కొద్దిగా హెచ్చు తగ్గులు ఉంటాయి. దీనివల్ల రహస్య శత్రువులు కొద్దిగా ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. మాట తీరు జాగ్రత్తగా పెట్టుకోవాలి. తర్వాత అంటే ఇక్కడ స్థిరాస్తి వ్యవహారాల్లో కూడా కాంపిటీషన్ కానీ, లేకపోతే వాటి మీద అప్పులు చేయవలసిన పరిస్థితి, లేకపోతే వాటి రుణాలు తీసుకుని స్థిరాస్తి వృద్ధి చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇంకా తల్లితోనూ బంధువులతోనూ శత్రుత్వం ఏర్పడే అవకాశం ఉంది. సో ధనుసు రాశి వారు మే 1 తర్వాత గురువుకు సంబంధించిన పరిహారం చేసుకోవటం అంటే 1.5 కేజీల శనగలు దానం ఇవ్వటం, తర్వాత ఓం గురవే నమః అనే మంత్రాన్ని పఠించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఇక ధనుసు రాశి వారికి శని మూడవ స్థానంలో ఉన్నాడు. సంవత్సరం అంతా మూడవ స్థానంలో ఉంటాడు. ఏలినాటి శని అయిపోయింది. దీనివల్ల విశేషమైన ధైర్యం, పరాక్రమం ఏర్పడతాయి. ఆర్థిక వ్యవహారాల్లో ముందంజ వేస్తారు. మంచి స్థిరత్వం వస్తుంది. అనేక రకాలుగా ధనాదాయం, విశేషమైన శుభ కార్యక్రమాలు చేస్తారు. తర్వాత జీవితంలో చాలా ముందుకు వెళ్ళటానికి గతంలో ఏలినాటి శనిలో ఉన్న భయాలు తొలగి తర్వాత విశేషమైన ప్రగతి సాధించడానికి మంచి అవకాశాలు ఏర్పడతాయి. అయితే ఇక్కడ భాగ్యస్థానం మీద శని దృష్టి ఏర్పడుతుండటం వల్ల గురువులతో తండ్రితోనూ కొద్దిగా విభేదాలు వచ్చే అవకాశం ఉంది. అంటే ఈ స్థానం శత్రుస్థానం అవటం వల్ల ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ధర్మం ఏదైతే ఉందో దాన్ని పాటించటం చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకా 12వ స్థానం మీద కూడా దృష్టి ఏర్పడుతుండటం వల్ల శని యొక్క దృష్టి రహస్య శత్రువులు ఎక్కువ అవుతారు. ఒక రకమైన భయం ఆవహించే అవకాశం ఉంది. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. శని సంచారం చాలా అనుకూలంగా ఉంది. విశేషమైన ప్రగతి సాధిస్తారు. ఇంకా రాహుకేతుల సంచారం పరిశీలిస్తే రాహువు ధనుసు రాశి రీత్యా చతుర్థ స్థానంలో ఉన్నాడు. శ్రీ రాహువు యొక్క ప్రభావం వల్ల డొమెస్టిక్ పీస్ అయితే ఏదైతే ఉందో గృహ జీవితానందం కొద్దిగా తగ్గుతుంది. గృహంలో కొద్దిగా అశాంతి వాతావరణం నెలకొంటుంది. అందరూ మీ మీదే కాన్సన్ట్రేట్ చేయాలి. ఒక రకమైన మీరు అటెన్షన్ కోరుకుంటారు. దీనివల్ల కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాలు కొద్దిగా చికాకు కలిగిస్తాయి. బంధువుల వ్యవహారాలు చిరాకు కలిగిస్తాయి. తల్లితో కొద్దిగా విభేదాలు ఏర్పడే అవకాశం ఉంది. సో ధనురాశి వారు రాహుకి సంబంధించిన పరిహారం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అంటే దుర్గాదేవికి జపం చేయటం కానీ, లేక దుర్గాదేవి పూజ చేయటం కానీ, ఖడ్గమాలా స్తోత్రం పారాయణ చేయటం వల్ల కానీ మంచి ఫలితాలు ఉంటాయి. ఇక కేతువు దశమ స్థానంలో ఉండటం వల్ల వృత్తి ఉద్యోగాలు ఇచ్చే అంటే దశమాధిపతి బుధుడిచ్చిన ఫలితాలు ఇస్తాడు. వృత్తి ఉద్యోగాలు ఇచ్చే చాలా అనుకూలంగా ఉంటుంది. నూతన వృత్తి ఉద్యోగ వ్యాపారాలు మంచిగా అనుకూలిస్తాయి. తర్వాత ఆరోగ్యం కుదుట పడుతుంది. ఇంకా నూతనంగా వ్యాపారం కానీ ఉద్యోగం కానీ ప్రారంభించాలనుకునే వారికి చాలా మంచి సమయం. తర్వాత గణపతి ఆరాధన చేయటం వల్ల కేతువు యొక్క శుభ ఫలితాలు వృద్ధి చెందుతాయి. ఒక రకమైన మంచి అధికారం సిద్ధిస్తుంది. తర్వాత వృత్తి ఉద్యోగాలు ఇచ్చే మంచి విశేషమైన ధనలాభం, తర్వాత విశేషమైన లాభాలు ఉంటాయి. సో నెక్స్ట్ makara rasi. makara rasi వారికి గురువు 3, 12 స్థానాల అధిపతి ఇక్కడ 4వ స్థానంలో ఉన్నాడు. అంటే జనవరి 1 నుంచి మే 1 వరకు చతుర్థ స్థానంలో ఉంటాడు. సో ఈ చతుర్థ స్థాన సంచారం, గురువు యొక్క చతుర్థ స్థాన సంచారం అంటే అర్ధాష్టమ సంచారం, అంత అనుకూలమైన ఫలితాలు నీయదు. మానసిక స్థితిలో హెచ్చుతగ్గులు ఉంటాయి. గృహ సంబంధమైన వ్యవహారాల్లో డొమెస్టిక్ పీస్ కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది. తర్వాత తల్లితోనూ బంధువులతోనూ స్థిరాస్తుల రీత్యా కొద్దిగా విభేదాలు ఏర్పడే అవకాశం ఉంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. తర్వాత దశమ స్థానం మీద దృష్టి ఏర్పడుతుండటం వల్ల ఇక్కడ అంటే ఇంటికి తర్వాత వృత్తి వ్యాపారాలకి రెండింటికి ఒకేసారి న్యాయం చేయలేని పరిస్థితి ఏర్పడుతుంది. అంటే వృత్తి మీద కాన్సన్ట్రేట్ చేస్తే ఇంట్లో ప్రాబ్లం వస్తుంది, ఇంటి మీద కాన్సన్ట్రేట్ చేస్తే వృత్తిలో ప్రాబ్లం వస్తుంది. సో ఈ విధమైన పరిస్థితి వల్ల కొద్దిగా ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. సో మే 1 వరకు మకర రాశి వారు గురువుకు సంబంధించిన పరిహారం చేసుకోవటం, అంటే 1.5 కేజీల శనగలు గురువారం నాడు దానం ఇవ్వటం, ఓం గురవే నమః అనే మంత్రాన్ని పఠించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఇక మకర రాశి వారికి మే 1 నుంచి గురువు పంచమ స్థానంలో సంచరించడం వల్ల విశేష శుభ ఫలితాలు ఉంటాయి. కమ్యూనికేషన్ అద్భుతంగా వృద్ధి చెందుతుంది, ధైర్యం పెరుగుతుంది, స్థిరాస్తి వ్యవహారాలు అనుకూలిస్తాయి, విదేశీయాన విషయాలు అనుకూలిస్తాయి, సోదరి సోదరులతో మంచి సఖ్యత ఏర్పడుతుంది. తర్వాత అంటే జ్యేష్ఠ సోదరి సోదరులతోనూ కనిష్ట సోదరి సోదరులతోనూ మంచి సఖ్యత ఏర్పడుతుంది. అనేక ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. స్నేహితుల వల్ల మంచి విశేషమైన ధనలాభం కలుగుతుంది. అనుకున్న కోరికలు అనుకున్నట్టు నెరవేరటానికి చాలా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఇంకా లగ్నం మీద దృష్టి ఏర్పడుతుండటం వల్ల, గురుబలం వల్ల మీరు చేపట్టిన ఏ కార్యక్రమం అయినా అందరూ విశేషంగా మీకు సహాయ సహకారాలు అందిస్తారు. ఒక రకమైన అట్రాక్షన్, కరిష్మా పెరుగుతుంది. ఇక భాగ్యస్థానం మీద కూడా గురు దృష్టి ఏర్పడుతుండటం వల్ల మంచి గురువు లభిస్తాడు, తండ్రి యొక్క ఆశీర్వాదం లభిస్తుంది, విదేశీయాన విషయాలు అనుకూలిస్తాయి, ధనలాభం కలుగుతుంది. ముఖ్యంగా సంతానం లేని వారికి సంతానం కలగటానికి విశేషమైన మంచి మార్గాలు ఏర్పడతాయి. మంచి డాక్టర్ లభించడం కానీ, లేకపోతే పరిస్థితులు వాటంతటవే చక్కబట్టడం కానీ మంచి అవకాశాలు కలిసి వస్తాయి. సంతానానికి స్థిరత్వం వస్తుంది. మీరు చేసే పూజలకి, పురస్కారాలకి, మంత్రతంత్రాలకి విశేషమైన సిద్ధి లభిస్తుంది, మంత్రసిద్ధి లభిస్తుంది. మంత్రతంత్ర శాస్త్రాలు నేర్చుకోవాలని కోరిక పెరుగుతుంది. చాలా అన్ని రకాలుగాను చాలా చాలా అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. ఇక మకర రాశి వారికి శని రెండో స్థానంలో ఉన్నాడు. ఏలినాటి శని జరుగుతున్నప్పటికీ మకర రాశ్యాధిపతి తర్వాత ద్వితీయాధిపతి కూడా శని అయినందువల్ల, కుంభరాశిలో ఉన్నందువల్ల ఆర్థికంగా విశేషంగా ప్రగతి సాధిస్తారు. మాట తీరు చాలా మార్చుకుని చాలా మంచి మాట తీరు వల్ల, కుటుంబంలో ఐకమత్యం వల్ల చాలా వరకు అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. ముఖ్యంగా ఆర్థిక విషయాలన్నీ మీకు మే నుంచి మంచిగా అక్కడికి రావటం స్టార్ట్ అవుతాయి. అయితే కొద్దిగా ద్వితీయ కాలంలో శని యొక్క ఒక దృష్టి చతుర్థ స్థానం మీద ఉండటం వల్ల కొద్దిగా లోపల భయం, పిరికితనం ఉంటుంది. ఆర్థిక వ్యవహారాలు ఇచ్చే కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మీరు భార్య లేదా భర్త తాలూకు వారి మీద అంటే ఆర్థిక వ్యవహారాల్లో మీరు నిర్ణయాలు తీసుకుంటే కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. స్నేహితుల వల్ల కొద్దిగా ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది. జ్యేష్ఠ సోదరి సోదరులతో కొద్దిగా ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది. తండ్రి తరపు బంధువులతో ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. ఇక శనికి పరిహారం చేసుకుంటూ ఉండటం అంటే ఒక 15 రోజులు 2 వారాలకు ఒకసారి శనివారం నాడు తైలాభిషేకం చేయటం, తర్వాత హనుమాన్ చాలీసా పఠనం చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఏమైనా గతంలో కన్నా చాలా గత సంవత్సరం కంటే చాలా మెరుగైన ఫలితాలు సాధిస్తారు. ఆర్థికంగా విశేషంగా అనుకూలంగా ఉంటుంది. మాట తీరు వల్ల చాలా వరకు ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి వ్యవహార శైలి వల్ల. ఇక రాహు మకర రాశి నుంచి మూడవ స్థానమైన మీనరాశిలో సంచరించడం వల్ల మీ కమ్యూనికేషన్ విశేషంగా బాగుపడుతుంది. వ్యవహారాలు చాలా యుక్తిగా చేస్తారు. సోదరి సోదరులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. నూతన ఉద్యోగం కానీ వ్యాపారం కానీ లేదా ఒక మంచి కాంట్రాక్ట్ కానీ సాధిస్తారు. తర్వాత మంచి ధైర్య పరాక్రమాలు ప్రదర్శించి చాలా ఉన్నతి సాధిస్తారు. మీరు చేసే మాట తీరు బాగుండటం, వ్యవహార శైలి చాలా బాగుండటం వల్ల విశేషమైన శుభదాయకంగా ఉంటుంది. ధనధాన్య వృద్ధి, తర్వాత కోరిన కోరికలు నెరవేరటానికి చాలా మంచి అవకాశాలు, ఆరోగ్యం కుదుట పడుతుంది. తర్వాత జీవితంలో ఉన్నతి సాధించడానికి చాలా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఇక కేతువు భాగ్యస్థానంలో సంచరించడం వల్ల, అంటే కేతువు మోక్షకారకుడు, ధర్మ అంటే దైవబల స్థానంలో సంచరించడం వల్ల మంచి గురువు లభిస్తాడు. ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దీనివల్ల దైవబలం అంటే మీరు చేసే పూజా పురస్కారాలు, దైవ చింతన వల్ల మంచి దైవబలం కలిసి రావటం, లక్క కలిసి రావటం వల్ల చాలా వరకు మంచి అవకాశాలు కలిసి వస్తాయి. గురువు యొక్క ఆశీర్వాదం, తర్వాత తండ్రితో కొద్దిగా సాన్నిహిత్యం పెరగటం, తర్వాత తండ్రి యొక్క ఆశీర్వాదం వల్ల మంచి అవకాశాలు కలిసి వస్తాయి. విదేశాల్లో విద్య, ఉద్యోగం, వ్యాపారం ఇలాంటివి కలిసి వస్తాయి. మొత్తానికి మకర రాశి వారికి మే నుంచి చాలా అద్భుతమైన సమయం ఉంది. నెక్స్ట్ కుంభరాశి. కుంభరాశి వారికి లగ్న గురువు ఇక్కడ మూడవ స్థానంలో సంచరిస్తున్నాడు. మే 1 వరకు, అంటే జనవరి 1 నుంచి మే 1 వరకు మూడవ స్థానంలో సంచారం. సో మూడవ స్థానంలో గురువు సంచారం అంత అనుకూలమైన ఫలితాలు ఇయ్యదు. సోదరి సోదరులతో విభేదాలు ఏర్పడే అవకాశం ఉంది. మీ కమ్యూనికేషన్ అంటే వ్యవహార శైలి కొద్దిగా క్వశ్చనబుల్గా ఉంటుంది. అంటే మీరు వ్యవహారాలు కరెక్ట్గా చేయలేకపోవటం వల్ల శత్రుత్వాలు, లాసెస్ వచ్చే అవకాశం ఉంటుంది.
తర్వాత కొద్దిగా గృహస్థితి రీత్యా అంటే ఇక్కడ కుంభరాశి వారికి 2, 11 స్థానాల అధిపతి, అంటే ఆర్థిక విషయాలన్నీ ఇక్కడ గురువు చేతిలో ఉన్నాయి. అయితే ఆర్థిక విషయాలు అనుకూలించినప్పటికీ సోదరి సోదరులతో విభేదాలు, జ్యేష్ఠ సోదరి సోదరులతో కానీ స్నేహితులతో విభేదాలు ఏర్పడటం, ఆర్థికంగా కొద్దిగా ఇబ్బందులు ఏర్పడటం జరుగుతుంది. అయితే ఇక్కడ గురువు యొక్క ఒక దృష్టి సప్తమ స్థానం మీద ఏర్పడుతుండటం వల్ల భార్యాభర్తల రీత్యా మంచి అవకాశాలు, అంటే మంచి సత్సంబంధాలు పెరుగుతాయి. వ్యాపార భాగస్వాములతో సత్సంబంధాలు ఏర్పడతాయి. నూతన వ్యాపార ఒప్పందాలు కుదురుతాయి. ఇంకా శని యొక్క ఒక దృష్టి భాగ్యస్థానం మీద ఏర్పడుతుండటం వల్ల మంచి గురువు లభిస్తాడు. గురువు యొక్క ఆశీర్వాదం తర్వాత తండ్రి యొక్క ఆశీర్వాదం వల్ల మంచి ఫలితాలు సాధిస్తారు. ఆర్థికంగా లాభం కలుగుతుంది. విశేషంగా లక్క కలిసి రావటానికి మంచి అవకాశం ఉంటుంది. అంటే గురువుతో విభేదించకుండా గురువు చూపిన మార్గంలో నడవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకా 11వ స్థానం మీద కూడా దృష్టి ఏర్పడుతుంటే, అంటే గురువు 11వ స్థానాధిపతి 11వ స్థానాన్ని చూస్తుండటం వల్ల స్నేహితుల వల్ల విశేషంగా మేలు జరుగుతుంది. అనేక ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. ఆర్థికంగా విశేషంగా కలిసి వస్తుంది. కోరిన కోరికలు నెరవేరటానికి చాలా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. తర్వాత విడిపోయిన వారు తిరిగి కలుసుకోవటానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. చాలా వరకు ఆల్రౌండ్ ప్రాస్పరిటీకి మంచి అవకాశాలు ఉంటాయి. అయితే మే 1 వరకు గురువుకి సంబంధించి కొద్దిగా పరిహారం చేసుకోవటం, అంటే ఓం గురవే నమః అనే మంత్రాన్ని పఠించటం, తర్వాత 1.5 కేజీల శనగలు గురువారం నాడు దానం ఇవ్వటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకా మే 1 నుంచి కుంభరాశి రీత్యా 4వ స్థానంలో గురువు సంచారం ఏర్పడటం వల్ల కొద్దిగా ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది. అర్ధాష్టమ గురువు వల్ల గృహ జీవితంలో కొద్దిగా మార్పులు చేర్పులు రావటం, కొద్దిగా ఆనందం తగ్గటం జరుగుతుంది. అంటే డొమెస్టిక్ డిస్టర్బెన్స్ పెరుగుతుంది. తర్వాత స్థిరాస్తుల రీత్యా కొద్దిగా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. బంధువర్గంలో కొద్దిగా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. తల్లితో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. అయితే ఆకస్మిక ధనప్రాప్తికి చాలా మంచి అవకాశాలు వస్తాయి. అంటే ఈ 4 నుంచి 8, 12 స్థానాలని గురువు చూడటం వల్ల ఈ 4, 8, 12 స్థానాలని మోక్ష త్రికోణం అంటారు. అంటే మీరు ఎంత ఎక్కువ ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయగలిగితే, ఎంత పూజలు పురస్కారాలు చేయగలిగితే అంత మంచి ఫలితాలు ఉంటాయి. విదేశీయాన విషయాలు అనుకూలిస్తాయి. అయితే అంతర్గత మానసిక స్థితి కొద్దిగా భయంతో నిండి ఉంటుంది. దీనివల్ల ఇబ్బందులు అంటే మీరు చేసే వ్యవహారాల్లో తేడా వచ్చే అవకాశం ఉంది. సో గురువు నా దశమ స్థానం మీద దృష్టి ఏర్పడటం వల్ల గృహం మీద కాన్సన్ట్రేట్ చేస్తే వృత్తిపరంగా న్యాయం చేయలేరు. వృత్తిపరంగా న్యాయం చేద్దామంటే గృహ జీవితంలో కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విషయాలు దృష్టిలో పెట్టుకుని చాలా బ్యాలెన్స్డ్గా వ్యవహరించడం వల్ల గురువుకు సంబంధించిన పరిహారం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఇక అంటే ఇక్కడ ఓం గురవే నమః అనే మంత్రాన్ని పఠించటం, తర్వాత శివాలయంలో రుద్రాభిషేకం చేయటం, తర్వాత గురువారం నాడు 1.5 కేజీల శనగల దానం ఇవ్వటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఇక కుంభరాశి వారికి లగ్నాధిపతి శని లగ్నంలోనే ఉండటం వల్ల చాలా వరకు అంటే ఇక్కడ ఏలినాటి శని జరుగుతుంది, జన్మంలో శని ఉన్నాడు, ఇది 50% పనిచేస్తుంది. తర్వాత లగ్నంలో శని ఉండటం వల్ల శశమహాపురుష యోగం ఏర్పడుతుంది. దీనివల్ల వృత్తి ఉద్యోగాల రీత్యా చాలా అద్భుతమైన అవకాశాలు కలిసి వస్తాయి. అయితే ఒత్తిడి ఉంటుంది, విశేషమైన ఒత్తిడికి లోనవుతారు. తర్వాత అంటే మీ గతంలో చేసిన 11, 12 స్థానాల్లో ఉన్నప్పుడు చేసిన కర్మల తాలూకు ఫలితం ఇప్పుడు అనుభవించాల్సి వస్తుంది. అయితే ఇక్కడ వృత్తి ఉద్యోగాల రీత్యా మంచి అవకాశాలు ఏర్పడతాయి. తర్వాత జన్మం నుంచి మూడవ స్థానం మీద దృష్టి ఏర్పడుతుండటం వల్ల కమ్యూనికేషన్ కొద్దిగా జాగ్రత్త వహించాలి. కమ్యూనికేషన్ అంటే సోదరి సోదరుల వల్ల సఖ్యత కలిగే అవకాశం ఉంటుంది. అయితే కొద్దిగా తమ్ముళ్ళు అంటే కనిష్ట సోదరి సోదరులతో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. కమ్యూనికేషన్ చాలా జాగ్రత్తగా చేయాలి. తర్వాత భావ వ్యక్తీకరణ, తర్వాత వ్యవహార శైలి చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. లేదంటే కొద్దిగా ప్రతి వ్యవహారంలోనూ నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత దశమ స్థానం మీద దృష్టి ఏర్పడుతుండటం వల్ల లగ్నాధిపతి దశమ స్థానాన్ని చూస్తుండటం వల్ల అదే మంచి క్రమశిక్షణతో వృత్తి ఉద్యోగాల్లో జాగ్రత్తగా వ్యవహరించి మంచి ఉన్నతి సాధిస్తారు. తర్వాత సప్తమ స్థానం మీద దృష్టి ఏర్పడుతుండటం వల్ల భార్య లేదా భర్తతో కొద్దిగా విభేదాలు వచ్చే అవకాశం ఉంది. వ్యాపారంలో ఒడిదుడుకులు రావటం, తర్వాత వ్యాపార భాగస్వాములతో కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించి శనికి సంబంధించిన పరిహారం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకా రాహు కుంభరాశి రీత్యా రెండవ స్థానంలో ఉన్నాడు ఈ సంవత్సరం అంతా. అంటే ఆర్థికంగా చాలా చాలా అవకాశాలు కలిసి వస్తాయి ఆర్థిక ప్రగతికి. అయితే కుటుంబంలో ఐకమత్యం కొద్దిగా ప్రాబ్లం రావటం, తర్వాత మాట తీరు వల్ల కొద్దిగా శత్రుత్వం పెరిగే అవకాశం ఉంది. అంటే చాలా సంతృప్తికరమైన ఆదాయం వచ్చినప్పటికీ కొద్దిగా మీ కమిట్మెంట్స్ కానీ లేకపోతే ఏలినాటి శని ప్రభావం వల్ల కానీ కొద్దిగా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఫుడ్ పాయిజనింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. కుటుంబంలో ఐకమత్యంతో కూడిన వాతావరణం ఏర్పడేటట్టు చూసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. రాహుకి సంబంధించిన పరిహారం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అంటే ఇక్కడ దుర్గాదేవి పూజ చేయటం, తర్వాత ఖడ్గమాల స్తోత్రం చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఇక కేతు అష్టమ స్థానంలో ఆకస్మికంగా ఒడిదుడుకులు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆర్థిక విషయాల్లో అవతల వారితో కమిట్మెంట్ అంటే మీ ప్రమేయం లేకపోయినా మీరు అవతల వారికి కొంత ధనం చెల్లించాల్సి రావటం, తర్వాత ఆరోగ్యపరంగా ఆకస్మిక ఒత్తిడులు, ఒడిదుడుకులు ఏర్పడే అవకాశం ఉంటుంది.
వివాదాలు, తగాదాలు, పోలీస్ స్టేషన్ తగాదాలు రావటానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వారసత్వ ఆస్తుల రీత్యా కొద్దిగా చిక్కులు వచ్చే అవకాశం ఉంది. సో గణపతికి సంబంధించిన ఆరాధన అంటే కేతువుకు సంబంధించి గణపతి ఆరాధన చేయటం అంటే సంకటనాశనం వచ్చిన గణేష్ స్తోత్రం పారాయణం చేయటం నిత్యం, లేదా గణపతి అష్టోత్తరం కానీ లేదా ఏదైనా గణపతి పూజ చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. కేతు యొక్క ప్రభావం తగ్గి మంచి ఫలితాలు కలుగుతాయి. నెక్స్ట్ మీన రాశి. మీన రాశి వారికి లగ్నాధిపతి దశమాధిపతి గురువు రెండవ స్థానంలో సంచరిస్తాడు మే 1 వరకు. మే 1 నుంచి మూడవ స్థానంలో సంచారం. అంటే మే 1 వరకు, జనవరి 1 నుంచి మే 1 వరకు మీన రాశి వారికి విశేష యోగదాయకంగా ఉంటుంది. విశేషంగా ధనం లభిస్తుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. కుటుంబంలో ఐకమత్యం బాగుంటుంది. మీ మాట తీరు వల్ల అందరినీ ఆకట్టుకోగలుగుతారు. ఆకస్మిక ధనప్రాప్తి ఉంటుంది. ఆరోగ్యం మంచిగా ఉంటుంది. తర్వాత వృత్తి ఉద్యోగాల రీత్యా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. అంటే ఇక్కడ దశమ స్థానాన్ని చూస్తుంటే వల్ల పదవి రీత్యా ప్రమోషన్ లేదా మంచి ఉద్యోగం లేదా వ్యాపారం, ఒక మంచి కాంట్రాక్టు సాధిస్తారు. తర్వాత ఆరో స్థానం మీద దృష్టి ఏర్పడుతుండటం వల్ల ఆరోగ్యం కుదుటపడుతుంది. కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. శత్రువులపై జయం సాధిస్తారు. రుణాలు తీర్చివేయటానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. అయితే మే 1 నుంచి గురువు మూడవ స్థానంలో సంచరించడం వల్ల కొద్దిగా సోదరి సోదరులతో విభేదాలు ఏర్పడతాయి. మీ కమ్యూనికేషన్ ప్రాబ్లం అంటే మూడవ స్థానంలో గురువు అంత సత్ఫలితాన్ని ఇయ్యడు. ఎందుకంటే మీ వ్యవహార శైలి కరెక్ట్గా ఉండదు. అవతల వారిని కించపరిచే విధంగా కానీ మోసం చేసే విధంగా కానీ ఉండటం వల్ల కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. సోదరి సోదరులతో విభేదాలు ఏర్పడతాయి. తర్వాత అంటే ధైర్యం సన్నగిల్లే అవకాశం ఉంటుంది. కొద్దిగా ఓవర్ కాన్ఫిడెన్స్తో వ్యవహారాలు చేయటం వల్ల ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. దీనివల్ల కొద్దిగా ప్రతి విషయంలోనూ నిరాశాజనకంగా ఉంటుంది. ఇక మూడవ స్థానం నుంచి అయితే ఇక్కడ వివాహం కోరుకునే వారికి మంచి వివాహ సంబంధాలు కలిసి వస్తాయి. వ్యాపారం మంచిగా నడుస్తుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి అనుకూలమైన సమయం. తర్వాత మంచి స్నేహితులు ఏర్పడతారు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. లగ్నాధిపతి తృతీయ స్థానం సంచారం వల్ల పరాక్రమం పెరుగుతుంది. అంటే అవతల వారి మీద ఎట్లాగైనా గెలవాలని ఒక ఆలోచనతో మీరు చేసే ప్రయత్నాలు బెడిసి కొట్టే ప్రమాదం ఉంటుంది. వృత్తి ఉద్యోగాల రీత్యా ఒక స్పెషల్ స్టేటస్ లభిస్తుంది. చాలా కష్టపడి నిలబెట్టుకుంటారు. అయితే ఇక్కడ భాగ్యస్థానం మీద కూడా గురు దృష్టి ఏర్పడుతుండటం వల్ల తండ్రి యొక్క ఆశీర్వాదం, తర్వాత గురువుల ఆశీర్వాదం లభిస్తుంది. విదేశాన విషయాలు అనుకూలిస్తాయి. ఏమైనా కానీ గురువు యొక్క తృతీయ స్థాన సంచారం అంత సత్ఫలితాన్ని ఇయ్యదు. గురువుకు సంబంధించిన పరిహారం చేసుకోవటం అంటే ఇక్కడ 1.5 కేజీల శనగలు గురువారం నాడు దానం ఇవ్వటం, ఓం గురవే నమః అనే మంత్రాన్ని పఠించటం, తర్వాత శివాలయంలో రుద్రాభిషేకం చేయటం వల్ల, అంటే మే 1 నుంచి డిసెంబర్ 31 వరకు గురు సంచారం మంచి, గురువు యొక్క మంచి ఫలితాల కోసం ఈ మీనరాశి వారు ఈ పని చేయాలి. ఇంకా మీనరాశి వారికి ఏలినాటి శని జరుగుతోంది. 12వ స్థానంలో శని ఉన్నాడు. ఈ 12వ స్థానంలో శని సంచారం వల్ల ఖర్చు విశేషంగా పెరుగుతుంది. ఆకస్మికంగా ఏదో అన్వాంటెడ్ ఖర్చు వస్తూ ఉంటుంది. మానసిక స్థితి అగ్రెసివ్గా ఉంటుంది. అంటే ఇన్సెక్యూర్ ఫీలింగ్తో మీరు అవతల వారిని దాడి చేయడానికి, తర్వాత ప్రతి వ్యవహారంలోనూ మీ రియాక్షన్ చాలా ఎక్కువ అవటం వల్ల ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. శని యొక్క దృష్టి 2వ స్థానం మీద ఏర్పడుతుండటం వల్ల మాట తీరు చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. మాటల వల్ల శత్రుత్వం, రహస్య శత్రువులు ఏర్పడతారు. ఆరోగ్యం ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. ఫుడ్ పాయిజనింగ్ జరిగే అవకాశం ఉంది. కుటుంబంలో ఐకమత్యం తగ్గుతుంది, మీకు ఇంపార్టెన్స్ తగ్గుతుంది. ఆర్థికంగా సడన్గా నష్టాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక గురువు యొక్క శని యొక్క ఒక దృష్టి 6వ స్థానం మీద ఏర్పడుతుండటం వల్ల శత్రువులు పెరుగుతారు, రుణాలు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది, అనారోగ్యం కలిగే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. శత్రురోగ రుణస్థానం మీద దృష్టి ఉండటం వల్ల, తర్వాత భాగ్యస్థానం మీద శని దృష్టి ఉండటం వల్ల లక్క కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది. గురువులతో విభేదాలు ఏర్పడతాయి. తర్వాత తండ్రితో విభేదాలు ఏర్పడటం, విదేశాల్లో ఉన్న వారికి చిక్కులు, కష్ట నష్టాలు కలగటం జరుగుతుంది. శనికి సంబంధించిన పరిహారం కంటిన్యూస్గా చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అంటే ఈ సంవత్సరం అంతా కొద్దిగా శనికి తైలాభిషేకం చేయటం, 1.5 కేజీల నల్ల నువ్వులు శనివారం నాడు దానం ఇవ్వటం, తర్వాత ప్రతి మాసంలో 2 సార్లు శివాలయంలో రుద్రాభిషేకం చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకా రాహు మీనరాశి రీత్యా లగ్నంలో సంచరిస్తున్నాడు. ఒక రకమైన కన్ఫ్యూజన్కి గురవుతారు రాహు యొక్క ప్రభావం వల్ల. అంటే ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు, అవతల వారిని కించపరిచే విధంగా మీ ప్రవర్తన ఉంటుంది. తర్వాత ఒక రకమైన కన్ఫ్యూజన్, మానసిక స్థితి కొద్దిగా అస్పష్టంగా ఉండే అవకాశం ఉంటుంది. తర్వాత ఆరోగ్యరీత్యా కొద్దిగా చిక్కులు రావటం, వ్యసనాలకు లోనవటం జరుగుతుంది. దీనివల్ల కొద్దిగా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సప్తమ స్థానం అంటే ఇక్కడ మీ వ్యక్తిత్వానికి కొద్దిగా మచ్చ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మీ వ్యక్తిత్వాన్ని కొద్దిగా అవతల వారు యాక్సెప్ట్ చేయకపోయే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. రాహుకి సంబంధించిన పరిహారం చేసుకోవటం అంటే దుర్గా దేవి పూజ చేయటం, ఖడ్గమాల స్తోత్ర పారాయణం, తర్వాత 8 కేజీల మినుములు శనివారం నాడు దానం ఇవ్వటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఇక కేతు సప్తమ స్థానంలో ఉన్నాడు. వైవాహిక జీవితంలో కొద్దిగా ఒడిదుడుకులు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత నూతన వివాహ సంబంధాలు కోరుకునే వారికి కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. మీకన్నా తక్కువ స్థాయి వారితో రిలేషన్షిప్స్ పెట్టుకునే అవకాశం కలుగుతుంది. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపార భాగస్వాముల మధ్య విభేదాలు, భార్యాభర్తల మధ్య విభేదాలు వచ్చే అవకాశం ఉంది. తర్వాత భార్య లేదా భర్తకి తగినంత విలువ ఇచ్చి తర్వాత వారు చెప్పే సలహాలు సూచనలు పాటించటం, తర్వాత వ్యాపార భాగస్వాముల సలహాలు తీసుకోవటం, ముఖ్యంగా ఇలా చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. వివాహం కాని వారు నూతన వివాహ సంబంధాలు చూసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి ఎంక్వైరీ చేసుకుని చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా గణపతి ఆరాధన చేయటం వల్ల కేతు యొక్క దుష్ప్రభావం తగ్గి మంచి ఫలితాలు సాధిస్తారు. అంటే ఇక్కడ సంకటనాశన గణేష స్తోత్రం కానీ, ఏ విధమైన గణపతి పూజ చేసినా కానీ, గణపతి హోమం కానీ చేయించుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. శుభమస్తు.